శ్రీవల్లి పోలీస్ స్టేషన్ నుంచి నేరుగా తన ఆశ్రమానికి వస్తుంది. అంటే అనాథాశ్రమంలో ఉండి ఉంటుంది శ్రీవల్లి. ఇంకా ఏడుస్తూ బాధపడుతూ అక్కడికి రాగానే ఆశ్రమంలో ఉన్న వాళ్ళంతా శ్రీవల్లి సామాన్లన్నీ బయట పడేస్తూ ఉంటారు. ఎందుకు, ఏమైంది, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి శ్రీవల్లి అడుగుతూ ఉంటే ఒక ఆవిడ వచ్చి శ్రీవల్లికి వీడియో చూపిస్తూ ఉంటుంది. అంటే నిషి ఆ శ్రీవల్లిని చూపిస్తూ అక్కడ అందరూ గుడి దగ్గర వీడియో తీసి ఉంటారు కదా, ఈ అమ్మాయి పిల్లల్ని కిడ్నాప్ చేస్తుంది, దీన్ని ఎవ్వరూ నమ్మొద్దు అని చెప్పి చెప్పిన వీడియోని చూపిస్తూ ఆశ్రమం నుండి బయటికి గెంటేస్తూ ఉంటారు. లేదు, నేను ఎవరిని కిడ్నాప్ చేయలేదు, పోలీసులు కూడా నన్ను విడిచిపెట్టారు నిజం తెలుసుకొని అని చెప్పి శ్రీవల్లి ఎంత చెప్తున్నా కూడా వాళ్ళు వినిపించుకోరు. ఇంకా వాళ్ళ అమ్మ ఫోటోని కూడా కింద పడేయడంతో అది పగిలిపోతుంది గ్లాస్. ఆ ఫోటో తీసుకొని శ్రీవల్లి గుండెలకు హత్తుకొని ఏడుస్తూ ఉంటుంది. ఆ ఫోటో సుహాసిని ఫోటో, అంటే ఈ శ్రీవల్లి కేదార్ సొంత చెల్లి అయి ఉంటుంది, సుహాసిని సుధాకర్ల కూతురు అయి ఉంటుంది. ఇంకా ఎందుకమ్మా, ఎందుకు నన్ను కన్నావు ఇలా, ఎందుకు ఒంటరి దాన్ని చేసి వదిలేసావు, తండ్రి ఎవరో తెలియదు, నన్ను ఎందుకు ఇలా బ్రతకనిచ్చావమ్మా, ఎందుకు బ్రతుకుతున్నానో కూడా తెలియదు అని చెప్పి శ్రీవల్లి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు సుధాకర్ని కూడా మనకి చూపిస్తూ ఉంటారు. మరి శ్రీవల్లి ఇప్పుడు ఎలా కేదార్ ఇంటికి చేరనుంది, ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.